మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. జీవము కలిగిన దేవుని పిల్లారా, తిరిగి మళ్ళా దేవుని మాటలు ధ్యానం చేసుకోవడానికి, ఆయన మాటలు వినటానికి, ఆయన సన్నిధానంలో గడపడానికి దేవుడు మనందరికీ ఈ భాగ్యం ఇచ్చినందుకు మన ప్రభు మన రక్షకుడు యేసుక్రీస్తు వారి నామములో శిరసు వంచి వందనాలు స్తుతులు తెలియచేసుకుంటూ, మన కుటుంబాల్లో ఈ వారం అంతట్లో కూడా దేవుని పిల్లారా ఎన్నో మేలులు చేశాడు, ఎన్నో ఉపకారాలు చేశాడు. రాకపోకల్లో కృప చూపి తిరిగి ఆయన సన్నిధానంలో సంఘముతో కలిసి ఆయన ఆరాధించి స్తుతించి ఘనపరిచి ఆయన మాటలు వినటానికి ఎంత గొప్ప భాగ్యం ఇచ్చిన దేవుడికి ప్రభువైన యేసుక్రీస్తు వారి నామములో మరొకసారి వందనాలు స్తుతులు తెలియజేసుకుంటూ, జీవము కలిగిన దేవుని పిల్లారా, ఈరోజు మనం కొద్ది మాటలు మనం ధ్యానం చేసుకుందాం. మనం సమాజంలో బ్రతుకుతుంటాం, మన చుట్టుపక్కల ప్రజలను మనం చూస్తుంటాం. దేవుని పిల్లారా, చుట్టుపక్కల ప్రజలు మనం చూస్తూ, సమాజంలో ఉన్న జన సమూహాన్ని మనం చూస్తూ దేవుని పిల్లారా, సంఘముతో కలిసి క్రీస్తుతో సావాసం చేస్తూ దేవుని పిల్లారా క్రీస్తుతో సాగిపోతున్న మనకి అనుమానాలు వస్తుంటాయి. మేము వెళుతున్న మార్గం సరైనదేనా? ఏంది బయట సమాజం ఇలా జరుగుతుంది, సమాజంలో ఇలా జరుగుతుంది, ఈ మనుషులు ఇలా చేస్తున్నారు, మేము ఇలా చెయ్యట్లేదు, ఇలా చేయకపోతే మాకేమైనా కీడేమో దోషమేమో అని చెప్పేసి క్రీస్తు రక్తంలో కడగబడి సంఘంలోకి వచ్చిన వారికి కూడా దేవుని పిల్లారా ఎన్నోసార్లు ఆలోచన వస్తుంటుంది, దేవుని పిల్లారా సందేహాలు వస్తుంటాయి. అట్టి వారితో దేవుడు మహానుభావుడైన యేసుక్రీస్తు వారి ద్వారా దేవుడు మనకు చక్కటి మాటలు జీవగ్రంథమందు రాయించాడు దేవుని పిల్లారా. ఆ ఏంటి అని కానీ మనం చూడగలిగితే దేవుని పిల్లారా, ఆచారాలు భూమి మీద దేవుని పిల్లలారా, ఈ ఆచారాలు మరి పాటించేవాళ్ళు లేక ఆచారాల్లో బ్రతికేవాళ్ళు, ఆచారాల్లో జీవించేవాళ్ళు మనకు కోట్లల్లో కనపడుతుంటారు దేవుని పిల్లారిలో. సంఖ్య 1, 2 అని చెప్పుకోవడానికి వీలు లేకుండా కోట్ల జనములో దేవుని పిల్లారా ఈ ఆచారాలు పాటించే వాళ్ళు మనం చూస్తుంటాం. ఈ ఆచారాలు పాటించి బ్రతుకుతున్న వారితో యేసుక్రీస్తు వారు ఒక సవాలు విసురుతున్నారు అని చెప్పుకోవచ్చు దేవుని పిల్లలారా వాక్యానుసారంగా. ఏంటయ్యా మహానుభావుడైన యేసుక్రీస్తు వారు, ఏంటయ్యా మీరు విసిరే సవాలని మనం కానీ అడిగితే, మహానుభావుడైన యేసుక్రీస్తు వారు బతికున్న కాలంలో, నా భూమి మీద ఉన్న కాలంలో ఆయన చక్కగా కొద్ది మాటలు మనకు ధ్యానం చేసి చెప్తున్నాడు, మాట్లాడుతున్నాడు దేవుని పిల్లారా. ఒకటిసారి మనం వాటిని ధ్యానించుకోగలిగితే మార్కు సువార్త 7వ అధ్యాయం 5వ వచనంలో శాస్త్రులు పరిసయ్యులను ఒక తెగ కనపడ, రెండు తెగలు కనపడతాయి దేవుని పిల్లారా. ఒకళ్ళు ఎవరంటే శాస్త్రులు, ఒకళ్ళేమో పరిసయ్యులు. వీళ్ళిద్దరూ కూడా దేవుని మందిరములో అంటే దేవాలయంలో ఉంటూ దేవునికి యాజకత్వం చేస్తూ దేవుని పరిచర్యలో ఉన్నవారే వీళ్ళందరూ కూడా, అంటే దేవుని కార్యక్రమాలు జరిగించేవాళ్ళు వీళ్ళంతా కూడా. అలాగనే యేసుక్రీస్తు వారితో కూడా 12 మంది శిష్యులు ఉన్నారు దేవుని పిల్లారా. ఆయన శిష్యుల దగ్గరకు వచ్చి వాళ్ళు మాట్లాడుతున్న మాటలు ఏంటంటే, మహానుభావుడైన యేసుక్రీస్తు వారి దగ్గరకు వచ్చి వాళ్ళు ఏమంటున్నారు, ఈ పరిసయ్యులు ఈ శాస్త్రులు అనే వాళ్ళు ఏమంటున్నారంటే, ఏమయ్యా యేసుక్రీస్తు వారు, నీ శిష్యులు ఉన్నారు కదా, మరి వీళ్ళు మన పెద్దలు ఒక ఆచారాలు నియమించారు, ఒక పారంపర్య ఆచారాలు నియమించారు. ఆ ఆచారాలు నీ శిష్యులు ఎందుకు గైకొనట్లేదు? చేతులు కడుక్కోకుండా అన్నం తినకూడదని ఒక ఆచారం ఉంది కదా, ఈ ఆచారం నీ శిష్యులు ఎందుకు పాటించట్లేదు అంటే, నిజంగా యేసుక్రీస్తు వారికి నిజంగా వాళ్ళు చూస్తే నవ్వే వచ్చింటుంది దేవుని పిల్లలు. ఎందుకు చేతులు కడుక్కోకుండా ఒకవేళ అన్నం తింటే మనము ఏమన్నా క్రిములనే ఏమన్నా అంటే చెడ్డ ఏమన్నా ఒక దుమ్ము ధూళి లోపలికెళ్ళి అనారోగ్యం కలుగు చేసిద్దేమో కానీ శరీరానికి, అది ఒక ఆచారంగా పెట్టుకున్నారంట దేవుని పిల్లారా. అంటే చేయి కడుక్కొని అన్నం తినటం అనేది ఒక ఆచారం అంటే దేవుని పిల్లారా. కాళ్ళు కడుక్కొని ఇంట్లోకి వెళ్ళటం అనేది అంటే ఒక ఆచారం అంటే దేవుని పిల్లారా. అంటే ఇక్కడ శిష్యుల దగ్గరకు వచ్చి యేసుక్రీస్తు వారి దగ్గరికి వచ్చి ఈ శాస్త్రులు పరిసయ్యులు ఏమంటున్నారంటే, అయ్యా నీ శిష్యులు చేతులు కడుక్కోకుండా ఆ అన్నం తిని మన పారంపర్య అంటే పెద్దలు నియమించిన ఆచారాలను ఎందుకు ఏంటి ఆచారం ప్రకారం నడుచుకొనక అపవిత్రమైన చేతులతో భోజనం చేయుదురని ఆయనను అడిగారంటే ఎవరిని? యేసుక్రీస్తు వారిని. అప్పుడు యేసుక్రీస్తు వారు ఏమంటున్నాడంటే వారితో ఇలాగు చెప్పెను, ఈ ప్రజలు ఒరే నాయన మీరు అడిగినది బాగానే ఉంది, నా దగ్గర ఉన్న శిష్యులు ఇదిగో చేతులు కడుక్కొని ఆ భోజనం చేయకపోవటం వలన ఒక పెద్దలు నియమించిన ఆచారాలు ఆజ్ఞ పాటించలేదని మీరు అంటున్నారు, ఇంతవరకు బాగుంది. కానీ దేవుడు ఒక ఆజ్ఞ రాయించాడు బైబిల్లో, మీరు అది చదవలేదా? పోనీ చదివినా మీరు పాటించలేకపోతున్నారా ఏంటని మహానుభావులుగా యేసుక్రీస్తు వారి కింద ఏం మాట్లాడుతున్నాడంటే, ఈ ప్రజలు పెదవులతో నన్ను ఘనపరుతురు, వారి హృదయం నాకు దూరముగా ఉన్నది, వారు మానవులు కల్పించిన పద్ధతులు దైవ ఉపదేశములను బోధించి వారు నన్ను వ్యర్థముగా ఆరాధింతురని వారిని గురించి రాయబడింది. మరి రాయబడింది దీన్ని ఏమంటారయ్యా బాబు అన్నాడు. అంటే మనుషులు కల్పించిన పద్ధతులు దైవోపదేశములని బోధించంట ఇలా దేవుని వాక్యాన్ని దేవుడి ఆజ్ఞనంట దూరంగా పెట్టేసి మనుషులు కల్పించిన ఈ పద్ధతులు పెడుతున్నారని దేవుని పిల్లారా. ఇవాళ మనం చూస్తే దేవుని పిల్లారా, ఈ మధ్యన ఒక సహోదరి చెబుతూ, ఏమండి మా ఇంట్లో చచ్చిపోయానంటే కద్దుకున్నాయినా మేము ఇంటికి సున్నం కొట్టించుకోవాలి కదండి, మేము ఇంటికి సున్నం కొట్టించుకోవాలండి అంటుంది. అంటే మనిషి చచ్చిపోతే సున్నం వేసేదేంటి ప్రభు దేవుని పిల్లారా? అంటే ఇప్పుడు మనం చూడగలిగితే మేము చనిపోతే ఆ మంచం మనం ఉంచుకోకూడదండి, సాకులోళ్ళకి ఇచ్చేసేయాలని చెప్పి మాట్లాడుతుంది. అంటే ఇప్పుడు ఇంట్లో చచ్చిపోతే ఇల్లు సాకులోళ్ళకి రాసిస్తారా దేవుని పిల్లారా? పోనీ డబల్ కాట మీద చచ్చిపోతే డబల్ కాట ఇస్తావా? పోనీ చచ్చిపోయిన మనిషి మీద బంగారం ఉంటుంది కదా, ఆ బంగారం కూడా ఇవ్వాలి కదా. మరి కారు ఉంటుంది కదా, కారులో ఒకవేళ ఎత్తుకెళ్తే హాస్పిటల్కి ఎత్తుకెళ్తే కారులో చచ్చిపోయారనుకో, కారు కూడా ఇవ్వాలి కదా దేవుని పిల్లరా. అంటే ఒంటి మీద ఉన్న బంగారం ఒలుచుకొని ఇంట్లో పెట్టుకుంటున్నావు, ఇంట్లో చచ్చిపోతే ఇంటికంట రంగేయాలంట. అంటే ఇంటికి రంగేస్తే మనిషి చచ్చిపోయిన మైలు పోద్దా దేవుని పిల్లలు? మీరు ఆలోచించండి. ఇంటికి రంగేయాలంట, అంటే రంగేసుకుంటే మైలు పోయిద్దంట. చచ్చిపోయిన మనిషి మీద ముక్కులో చిన్న బేసరున్నా కూడా వదిలిపెట్టకుండా, ముక్కు పొడుకున్నా కూడా వదిలిపెట్టకుండా, చచ్చిపోయిందని కూడా చూడకుండా ఒలుసుకొని పెట్టుకుంటున్నారే, మరి అవి అపవిత్రం కాదా దేవుని పిల్లారా? అవి అపవిత్రమైన వస్తువులు కాదా? ఇంట్లో మనిషి డబుల్ కాటు మీద చచ్చిపోతే డబుల్ కాటు ఉంచుకుంటున్నావే, అది అపవిత్రమైంది కాదా? సోఫా మీద చచ్చిపోతే సోఫా ఉంచుకుంటున్నారు, అది అపవిత్రమైంది కాదా దేవుని పిల్లారా? అంటే ఒక పిచ్చి మంచం ఏదన్నా ఉంటే ఆ మంచం తీసుకెళ్ళి ఆ ఉందండి మంచం మీద, అందుకని ఇది మాకు వద్దని అక్కడ ఇస్తున్నావే. మరి తత్తెమా వస్తువులను, ఇలువైన వస్తువులని మరి ఆచారం ప్రకారం ఇవ్వాలి కదా, ఎందుకు ఇవ్వట్లేదు అంటే దేవుని పిల్లారా దేవుడు ఏం చెప్తున్నట్టే వ్యర్థముగా ఆరాధిస్తున్నారు, వ్యర్థమైన వాటిని మీరు పాటిస్తున్నారు అన్నాడు. మరి తల్లిగారు చనిపోయేటప్పుడు ఎంత బంగారం అవుతుందో అంత బంగారం మరి సాకులోకి ఇచ్చేయాలి కదా. మరి ఆ బంగారం కోసం కొడుకులు కోడళ్ళు ఏమండి కూతుళ్ళు కొట్టుకుంటున్నారుగా. ఆ ఒంటి మీద బంగారం మాదంటే మాదని కొట్టుకుంటున్నారు కదా. మరి ఇది కూడా ఆమె చచ్చిపోయింది కదా, మైలు పడిపోయింది కదా, ఇది కూడా ఇవ్వాలి కదా సాకులోళ్ళకు దేవుని పిల్లారా. అలాంటి ఇవ్వం మనం. అలాంటి ఇవ్వకుండా ఏమిస్తామంటే మనకు పనికిరాని పాత మంచము, మనకు పనికిరాని పాత గుడ్డలు ఏమన్నా ఉంటే అవి మైలు పడ్డాయంట, అవి మనం ఎవరికి ఇవ్వాలా? సాకలోళ్ళకి ఇవ్వాలా అని చెప్పేసి దేవుని పిల్లారా ఒక వ్యర్థమైన ఆచారాలు ఎవడైనా బోధిస్తున్నాడంటే అట్టి వారిని యేసుక్రీస్తు వారు మాట్లాడింది తెలుసా? అట్టి బోధించేవాడు సున్నం కొట్టిన సమాధి లాంటి వాడని చెప్పాడు దేవుని పిల్లారా. బ్రతికున్న కాలంలో దేవుని పిల్లారా తల్లిదండ్రులకి సరైన కూడిబెట్టక, ఉండటానికి ఇల్లే, ఉండటానికి స్థలం ఇవ్వకుండా, వారికి కడుపు నిండుగా కూడి పెట్టకుండా చంపేసి చచ్చిపోయిన తర్వాత కొడుకు తల కొరువు పెట్టాలంట. ఏమండి మీరు బాగా ఆలోచించండి దేవుని పిల్లారా. బతికుండగా పళ్ళెంలో కూడి పెట్టనోడు చచ్చిపోయాకంట తల్లికంట కొడుకు అంట కొడుకే పెట్టాలంట. ఏంటది? తల కొరివి. లేకపోతేనంట వారసుడే పెట్టాలంట తల కొరివి. ఆచారం దేవుని పిల్లారా, ఆచారాలు. చనిపోకముందే ఒక ముద్ద అన్నం పెట్టరు, కానీ చచ్చిపోయాక పిండా కూడి పెడతారండి. ఎక్కడ? సమాధుల్లోనూ, సముద్రం ఒడ్డున. ఏమండి మీరు ఆలోచిస్తే దేవుని పిల్లారా, పుణ్య నదుల దగ్గరికి వెళ్ళి పూజలు చేసి మరి ఏమండి గుండెలు చేయించుకొని మరి ఏం చేస్తారంటే పిండా కూడు పెడతారు. అంటే బతికుండంగా కూడి పెట్టనోడు చచ్చిపోయిన తర్వాత ఒక ఆచారం ప్రకారం అండి, ఆచారం ప్రకారం ఏంటంటే పిండా కూడు పెట్టడానికి నదుల దగ్గరికి వెళ్ళి పూజలు చేసి 10 మందికి కూడు పెడుతుంటాడు. అంటే బ్రతికుండగా తల్లిదండ్రికి కూడు పెట్టలేని ఈడు ఒక ఆచారం ఏమంటే ఒక ఆచారాన్ని పాటిస్తూ ఏమంటే నది ఒడ్డుకెళ్ళి ఏం చేస్తాడంటే తల్లిదండ్రుల పేరున 10 మందికి అన్నం పెట్టి పిండా కూడు చనిపోయిన తర్వాత కాకులకు పిండా కూడు పెడుతున్నాడు చూడండి. ఇది ఆచారం అంటే దేవుని పిల్లరా. అందుకనే ఈ ప్రజలు నన్ను వ్యర్థముగా ఆరాధిస్తున్నారని మళ్ళా మనం చూడగలిగితే దేవుని పిల్లరా, మరి మత్తయి సువార్తలో కూడా 23వ అధ్యాయము ఏమంటే 23లో 23లో ఒక మాట చెప్తున్నాడు. అయ్యో అయ్యో వేషధారులైన శాస్త్రులారా, పరిచయులారా, ఏమండి అయ్యో అంటున్నాడు. అయ్యో అంటే అయ్యో ఎందుకురా వీటిని దైవోపదేశములను మీరు ఇలా బోధిస్తున్నారు? ఎందుకురా మీరు చేయాల్సిన పని చేయక చేయకూడని మీరు ఎందుకు చేస్తున్నారని ఇక్కడ ఏం చెప్తున్నాడంటే, అయ్యో వేషధారులైన శాస్త్రులారా, పరిచయులారా, మీరు పుదీనాలోను సోపులోను జీలకర్రలోను 10వ వంతు చెల్లించి ధర్మశాస్త్రంలో ఉన్న ప్రథమమైన విషయాలు ఆజ్ఞలు అనగా న్యాయమును కనికరమును విశ్వాసమును విడిచిపెట్టి, ఏమండి వాటిని విడిచిపెట్టి ఈ పుదీనాలోను జీలకర్రలోను వీటిల్లో మాత్రం దేవుడికి మీరు డబ్బులు ఇవ్వాలని బోధిస్తున్నారే. అయ్యో అయ్యో అయ్యో, మీరు దేవుడు ఆజ్ఞను బొత్తిగా బయటి పక్కనకు నెట్టేశారు. మనుషులు కల్పించిన ఒక ఆచారాలు దైవోపదేశములని మీరు పాటిస్తున్నారు అని చెప్పేసి మళ్ళా ఆయన 27లో కూడా యేసుక్రీస్తు వారు మాట్లాడుతూ, అయ్యో అయ్యో వేషధారులైన శాస్త్రులారా, పరిచయులారా, మీరు సున్నం కొట్టిన సమాధుల్లాంటోళ్ళరా. మీరు బయట శుద్ధి చూసుకుంటారు, లోపల పరిస్థితి ఏంటంటే ఎముకలతోటు కుళ్ళుతోటు ఏమంటే కంపుతో నిండిపోతున్నారు, బయట మాత్రం శృంగారం చేసుకుని బతుకుతున్నారు అని చెప్తున్నాడు. అంటే మీరు ఎలాంటి వాళ్ళంటే ఒక ఆచారాలు పాటిస్తున్న మీరు ఎలాంటి వాళ్ళంటే సున్నం కొట్టిన సమాధులు లాంటి వాళ్ళు. తల్లిదండ్రులు బతికుండగా కాస్త కూడు పెట్టలేని మీరు చనిపోయాక కన్యాకుమారని అక్కడికని ఇక్కడికని పిండా కూడు పెడుతున్నారంటే మీరు సున్నం కొట్టిన సమాధులు లాంటి వాళ్ళు అని చెప్పేసి మహానుభావుడని యేసుక్రీస్తు వారు చెప్తున్నారు. దేవుని పిల్లారా, తల్లిదండ్రులు బతికుండగానే నా తల్లిని నా తండ్రిని నేను చూసుకోవాలి కదా, నా బాధ్యతని ఒక న్యాయపరంగా ఒక కనికరముతోటి నా తల్లి నా తండ్రి మేము చిన్నపిల్లలు ఉన్నప్పుడు సమస్తం ఇచ్చి మమ్మల్ని పోషించారు కదని విశ్వాసం కలిగిన వారై వారికి ప్రేమించి మంచి చెడు చూసుకోవటం మానేసి ఏం చేశారంట, చనిపోయిన ఉన్న రోజుల్లో కూడుబెట్టక 10 రోజులు ఇంట్లో ఉంచుకోలేక వాళ్ళ నానా విధంగా ఏమంటే ఎక్కువ కాలం బ్రతకాల్సిన వారు కూడా తక్కువ కాలంలో బ్రతికి చనిపోయాకంట వీళ్ళని ఏంటంటే వీళ్ళ బూడిది చెమ్ములో పెట్టుకొని కాశీకి, కన్యాకుమారికి యాత్రలు పోయేవంటే గంగలో కలుపుతూ పిండా కూడి పెడతారని చూడండి. 10 మందికి అక్కడ భోజనాలు పెట్టి పిండా కూడి పెట్టి మేమేదో గొప్ప కార్యం చేశామని విరవీకి ఉబ్బిపోతుంటారండి, ఉబ్బికిపోతుంటారు. అలాంటి వారికి ఇక్కడ యేసుక్రీస్తు అనే మహానుభావుడు ఒక సవాలు విసురుతున్నారు. వ్యర్థమైన వాటిని, అబద్ధాలను నమ్మి పాటిస్తున్న మీరు సున్నం కొట్టిన సమాధులు లాంటి వారు. బోధించేవారైనా అది విని పాటించేవారు ఎవరైనా సరే మీరు సున్నం కొట్టిన సమాధులు లాంటి వారు, జాగ్రత్త అన్నాడు. అంటే కనికరాన్ని, విశ్వాసాన్ని, న్యాయాన్ని పక్కన పెట్టేశారు. సున్నం కొట్టిన సమాధులు లేక పారంపర్య ఆచారాలు పెద్దలని, అంటే దేవుడు ఆజ్ఞ కాదు, మనుషులు నియమించిన ఆజ్ఞలను దైవోపదేశములని చెప్పి పాటిస్తూ ఆచరించి అనుసరిస్తున్న మీరు ఎలాంటి వాళ్ళంటే సున్నం కొట్టిన సమాధులు లాంటి వారు, జాగ్రత్త. ఏమాత్రం మీరు నిత్య జీవానికి వచ్చే అవకాశం లేదు. కనుక దేవుడి వాక్యం ఎలా ఉందో మిమ్మల్ని మీరు పరీక్షించుకొని పరిశోధన చేసుకొని వాక్య ప్రకారం బ్రతకడానికి మీరు ప్రయత్నించండి అని చెప్పేసి మహానుభావుడైన యేసుక్రీస్తు వారి ఈ మాటలు మనకు సవాలు విసురుతున్నాడు. కనుక దేవుని పిల్లారా, ఈ మాటలు మన హృదయంలో పదిలపరుచుకొని మనుషులు కల్పించిన ఒక పద్ధతులు, ఆచారాలు, దైవోపదేశములని పాటించి బ్రతికున్న కాలంలో చేయాల్సిన ఏమండి న్యాయము, కనికరం, విశ్వాసాన్ని వదిలిపెట్టేసి అవన్నీ పక్కన పెట్టి చచ్చిపోయాక వాళ్ళకు పిండాకూర్లు పెట్టేవాళ్ళుగా, చచ్చిపోయాక వాళ్ళ గురించి గొప్పగా చెప్పేవారిగా, మనం సున్నం కొట్టిన సమాధులుగా మనమైతే మిగిలిపోకుండా అలా సున్నం కొట్టిన సమాధులాగా మారిన వాళ్ళతో మనం కలిసి ప్రయాణం చేయకుండా జాగ్రత్త కలిగి భూమి మీద బ్రతికేవారుగా ఉండునట్లు ప్రార్థన చేసుకుందాం. దేవుని పిల్లారా, పరిశుద్ధుడా, జీవము కలిగిన మా పరలోకపు తండ్రి నాయనా, నీ కృప కలిగిన నామానికి వందనాలు నా తండ్రి. నైనా చేతులు కడుక్కోకుండా తండ్రి భోజనం చేయటం వలన మాలో అపవిత్రత అనేది రాదని చెప్తున్నావు నా తండ్రి. ఇదిగోనైనా పారంపర్య ఆచారాలు, పెద్దలు నియమించిన ఆచారాలు గైకొండ నిమిత్తము నా తండ్రి దేవుని వాక్యమును నైనా ఇదిగో మీరు నా తండ్రి త్రోసివేశారని చెప్తున్నావు నైనా, వ్యర్థం చేశారని చెప్తున్నావు నైనా. ఇదో మనుషులు కనిపించిన పద్ధతిలో నైనా చనిపోయాక ఇదిగో ఈ మనిషి చనిపోయింది కనుక ఏమో మంచం మనం ఉంచుకోకూడదు, ఇదిగో ఈ పాడైపోయిన బట్టలు మనం ఉంచుకోకూడదు అని చెప్పేసి నైనా వ్యర్థమైన వాటిని చూయించినైనా ఇదిగో నా తండ్రి బతికుండంగా కూడు పెట్టలేని పిల్లలునైనా చచ్చిపోయాక పిండా కూడు పెట్టే పరిస్థితికి వాళ్ళ ప్రపంచం ముందు తండ్రినైనా అట్టి వారికి నీ వాక్యం అందించినైనా బతికుండంగానే తల్లిదండ్రులు చక్కగా చూసుకొని నాయనా ఇదిగో న్యాయమును, కనికరము, విశ్వాసము కలిగిన వారైనా తండ్రినైనా అట్టి బిడ్డలందరూ కూడా దీర్ఘాయుష్మంతులుగా భూమి మీద మారునట్లు సహాయం చేయమని అడుగుతూనైనా ఈ అర్థమైన మా వాటిని అనుసరించి పాటించేవారుగానైనా వాళ్ళని సున్నం కొట్టిన సమాధులను చెప్తున్నావు కదా అంత కనుక నా తండ్రి, ఈ సున్నం కొట్టిన సమాధులుగా భూమి మీద ఎంతమంది అయితే మారిపోయి ఉన్నారు తండ్రి, వాళ్ళందరూ కూడా నాయన న్యాయమును, కనికరం, విశ్వాసం కలిగిన వారైన తండ్రి వాక్యానుసారంగా బ్రతకడానికి కృప చూపమని, యేసుక్రీస్తు మాటలకు తల వంచగలిగే భాగ్యం అనుగ్రహించి సహాయం చేయమని మా రక్షకుడు నీ కుమారుడు యేసయ్య పరిశుద్ధ నామములో ప్రార్థన అడుగుతున్నాము తండ్రి, ఆమెన్. మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు, ధన్యవాదాలు.